Hi viewers, Dhanush Nayanthara దీనికి సంబంధించి మనం మాట్లాడుకున్నాం. Dhanush 10 కోట్లు ఏమని అడిగాడు, నెట్ఫ్లిక్స్లో పెట్టద్దు అని చెప్పాడు. నెట్ఫ్లిక్స్లో పెట్టారంటే ఆ 3 సెకండ్ల సన్నివేశం నాకు 10 కోట్లు ఇవ్వాలి, పెట్టకపోతే లివ్ it వదిలేసేయండి అన్నాడు. బట్ వాళ్ళు పెట్టారు. ఆ పెడతానికి ముందు నయనతార లెటర్లు, తర్వాత నయనతార సపోర్ట్ కొంతమంది హీరోయిన్లు, విఘ్నేశ్వరుడు కూడా కొన్ని పోస్టులు పెట్టాడు, విషం జిమ్ముతున్నా మా మీద విద్వేషం రగిలిపోతుంది ఏంటి అసలు ఇదంతా అని. మనం కూడా అవేలో వీడియోస్ ఇచ్చాను, దాని కింద కొంత కామెంట్లు పెట్టారు, మీకు తెలియదండి ధనుష్ని వాళ్ళు చాలా ఇబ్బంది పెట్టారు, ఈ నేను రౌడీ నాను రౌడీ దాని సినిమాకి సంబంధించి వాళ్ళు అనుకున్న బడ్జెట్కి డబుల్ త్రిబుల్ అయిపోయిందండి, దానివల్ల ధనుష్ చాలా నష్టపోయాడండి అని చెప్పేసి ఆ వాళ్ళు చెప్పుకుంటూ వస్తున్నారు. Then finally Dhanush ఏం చేశాడు, సైలెంట్ అవ్వాల, మరలా కోర్టుకు వెళ్ళిపోయాడు. ఇంకా ఏం కూడా అదే సార్ కోర్టులో చూసుకుందాం కదా, కోర్టుకు వచ్చేసాడు. కోర్టు ఈ నయనతార వాళ్ళకి నోటీసులు జారీ చేశారు. ఇక నయనతార తరఫున Lawyer ఏం చెప్పాడు క్లియర్గా, మేము వాడిన సీన్స్ ఏవైతున్నాయో అది ఆ మూవీకి సంబంధించి ఆన్ స్క్రీన్ కనిపించేది ఒక్కటి కూడా లేదు. జస్ట్ వాళ్ళ మూవీకి సంబంధించి లైబ్రరీ లాంటిది ఉంటే అందులో ఉంటాయి అన్నమాట ఇవన్నీ. ఏమంటారు దాన్ని, స్క్రాప్ అని అనలేము. ఆ మూవీ షూటింగ్ జరిగేటప్పుడు కావచ్చు, నార్మల్గా ఉన్నప్పుడు కావచ్చు, ఏదైతే ఆ ఫుటేజ్ వాడాం, మూవీకి సంబంధించింది కాదు, ఆన్ స్క్రీన్లో ఉన్నది కాదు, ఎక్కడ కూడా ఆన్ స్క్రీన్కి దానికి సంబంధం లేదు, ఒకవేళ రఫ్ ఎడిషన్ కూడా కాదు అసలు అది అని చెప్తూ ఆయన ఏమన్నాడంటే, ఎట్టి పరిస్థితిలో కూడా వాళ్ళకి రూపాయి కూడా ఇచ్చే అవకాశం లేదు, ఆస్కారం లేదు. ఎందుకంటే ప్యూర్లీ ఇది సినిమాలో ఉన్నటువంటిది కాదు, సినిమాలో లేనటువంటిది అది. అసలు సినిమాలో స్క్రీన్ మీద కనిపించడానికి ఎక్కడ కొంతనే లేదు. కాబట్టి నయనతార రూపాయి కూడా కట్టాల్సిన అవసరం లేదు. ఆమె కూడా ఆ ప్రాజెక్ట్లో వన్ ఆఫ్ the part. ఆ మూవీకి సంబంధించిన డైరెక్టర్ వచ్చేసి విఘ్నేష్ శివన్, ఈమె హీరోయిన్. సో వాళ్ళకి సంబంధించినటువంటి అవి నార్మల్గా ఉన్నటువంటివి కాబట్టి డబ్బులు కట్టాల్సిన అవసరం లేదు ధనుష్ అని చెప్పేసి ఆయన అన్నాడు. కోర్టు కూడా ఇదే చెప్పున్నాడట. సో రేపు డిసెంబర్ 2వ తారీఖు ఈ కేసు రాబోతా ఉంది. సో మీరు చెప్పండి, సినిమాలో ఆన్ స్క్రీన్ చూపించినటువంటి ఏ ఒక్క చిన్న సన్నివేశం కూడా ఈ Nayanthara beyond the fairy tale ఏదో ఉంది కదా, దానిలో వాడలేదు వాళ్ళు. ఇదే విషయాన్ని కోర్టుకు చెప్పారు. నయనతార అదే ధైర్యంతో మొన్న అన్నదన్నమాట, నువ్వేం చేసుకుంటావు చేసుకుని కోర్టులో చూసుకుంటా అంది. ధనుష్ సరదా కోర్టులో చూసుకుందాం అన్నాడు. ఈ కోర్టుకు వెళ్ళి చెప్పిన ప్రకారం చూస్తే 10 కోట్లు కాదు, నేను 10 రూపాయలు కూడా ఇవ్వకపోవచ్చు అని నాకు అనిపిస్తుంది. ఒకవేళ తమిళనాడు కోర్టులో జడ్జిలు మరి ఎట్లా ఆలోచిస్తారో ఏంటో చూద్దాం. మీరైతే ఏమనిపిస్తుంది మీకు? ధనుష్కి నయనతార సైడ్ నుంచి డబ్బులు వస్తాయంటారా, లేదు ధనుష్ని కోర్టు అక్షంతలు వేసిద్ది అంటారు? కింద కామెంట్లో తెలియచేయండి.